ఆదిలాబాద్ జిల్లాలో గత వారం రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. పలు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఉధృతంగా ప్రవహిస్తున్న వాగులు దాటే క్రమంలో పలువురు గల్లంతవుతున్నారు. దీంతో జిల్లాలో విపత్తుల నివారణకు ప్రత్యేక దళం ఏర్పాటు చేశారు. జిల్లా విపత్తుల ప్రతిస్పందన దళం సేవలపై డీడీ యాదగిరి స్పెషల్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం. ప్రకృతి విపత్తులు సంభవించిన సమయంలో సహాయక చర్యల కోసం మొదటగా గుర్తుకు వచ్చేది ఎన్డీఆర్ఎఫ్. ఎలాంటి ప్రకృతి విపత్తులు సంభవించినా మేమున్నామంటూ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలు చేపడుతూ ఉంటాయి. అయితే కొన్నిసార్లు ఈ బృందాలు ఘటనా స్థలానికి చేరుకోవాలంటే సమయం పడుతుంది. అదే స్థానికంగా అలాంటి వ్యవస్థ అందుబాటులో ఉంటే సత్వరంగా సహాయక చర్యలు చేపట్టేందుకు వీలు కలుగుతుంది. ఈ క్రమంలోనే ఆదిలాబాద్ జిల్లాలో డీడీఆర్ఎఫ్ వ్యవస్థ ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఆదిలాబాద్ జిల్లా ఎస్పీగా పనిచేస్తున్న గౌస్ ఆలం గతంలో ములుగు జిల్లాలో పనిచేస్తున్న సమయంలో విపత్తు నివారణ బృందాల పనితీరును గమనించారు. ఆదిలాబాద్ జిల్లాలోనూ అటువంటి బృందాలు ఉంటే జిల్లా ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందని భావించారు. దీంతో ఆర్మ్డ్ రిజర్వ్ పోలీసుల నుండి 20 మందితో జిల్లా విపత్తు ప్రతిస్పందన దళాన్ని ఏర్పాటు చేశారు. ఈ బృందం కోసం ఎంపిక చేసిన 20 ఆర్మ్డ్ రిజర్వ్ పోలీసులకు హైదరాబాద్లో 10 రోజుల పాటు ప్రత్యేకంగా శిక్షణ కూడా ఇప్పించారు. ఈ 20 మందిలో ఒక ఏఆర్ఎస్ఐ, 19 మంది ఏఆర్ కానిస్టేబుళ్లు ఉన్నారు. ఈ 20 మంది సాధారణ రోజుల్లో తమ రోజువారీ విధులు నిర్వహిస్తారు. విపత్తుల సమయంలో రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపడతారు. ఎక్కడ నుంచి పిలుపు వచ్చినా వారు అక్కడికి వెళ్లి తమ సేవలు అందిస్తారు. ఆదిలాబాద్ జిల్లాలో డీడీఆర్ఎఫ్ సేవలను మంత్రి సీతక్క, ఎమ్మెల్యే పాయల్ శంకర్ ప్రారంభించారు. జిల్లా విపత్తుల ప్రతిస్పందన దళం వద్ద విపత్తుల సమయంలో సహాయక చర్యలు వివరించారు. అదేవిధంగా చేపట్టేందుకు అవసరమైన ఉపకరణాల సేవలను వివరించారు.
ఇక్కడ ఆదిలాబాద్లో చూస్తే కుంటాల కానీ, సత్నాల కానీ, లేదా ఈ యొక్క ఫారెస్ట్, ఇవాళ మనం అర్బన్ ఫారెస్ట్, అర్బన్ పార్క్ కానీ, ఇవన్నీ కూడా ఒక వనరులను సృష్టించుకోవడానికి ఒక అవకాశం. అదేవిధంగా వచ్చేటువంటి వాళ్ళు పర్యాటకులకు కూడా ఒక సంతోషాన్ని ఇస్తాం. తద్వారా ఇక్కడికి వచ్చే వాళ్ళ నుంచి కొంత మరి ఈ ప్రాంత అభివృద్ధి కోసం కూడా మనము కృషి చేయడం జరుగుతుంది. ఒక్కొక్కసారి మన ప్రాణాలను కూడా తెగించుకొని వెళ్తూ ఉంటాం, కానీ మరి మన కుటుంబాలు కూడా, మీ కుటుంబాలు కూడా క్షోభకు గురి కాకుండా ఉండాలంటే మీరు అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ను అంచనా వేసుకొని దానికి తగ్గట్టుగా టీం మెంబర్స్ అంతా కూడా ఒక కోఆర్డినేషన్ తోటి ఒకరినొకరు ప్రొటెక్ట్ చేసుకుంటూ ఇతరులను కాపాడే విధంగా ముందుకెళ్లాలని వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం.
వారి నైపుణ్యం, ఆ రకమైనటువంటి నైపుణ్యం గల టీముని జిల్లాలో ఫామ్ చేయడం, ఎస్పీ గారిని ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా మా అందరి తరఫున అభినందిస్తా ఉన్నాం. రాష్ట్ర స్థాయి అధికారులు ఆలోచించేటటువంటి ఆలోచనని ఒక జిల్లా అధికారి నా జిల్లాలో ఈ రకమైనటువంటి యంత్రాంగం ఉండాలా, జిల్లా ప్రజలు ఎప్పుడైనా ఆపదలో ఉంటే ఆదుకోగలమన్న ఒక ఆలోచనతోని ఈ యొక్క టీంని ఫామ్ చేసి వాళ్లకు ట్రైనింగ్ ఇవ్వడం, ఆ తర్వాత కలెక్టర్ గారిని కూడా ఒప్పించి మెప్పించి దానికి నిధులు తీసుకోవడం, నిజంగా ఈ క్రెడిట్ అంతా కూడా జిల్లా ఎస్పీ గారికి దక్కుతుంది.
20 మెంబర్స్తో మొత్తం టీం ఫామ్ చేశారు.
గౌరవనీయులైన ఎస్పీ గారు ఇంతకుముందు ములుగు డిస్టిక్లో వచ్చిన వరదలను బేస్ చేసుకొని ఈ డిస్టిక్లో కూడా ఒక టీం ఉంటే బాగుంటుందని సార్ ప్లాన్ చేశారు. సార్ స్పెషల్ ఇనిషియేషన్ మీదనే మేమందరం హైదరాబాద్ వెళ్ళి ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. ఈ డిస్టిక్లో ఉండే వరదలు కావచ్చు, ఇక్కడ పెన్గంగా అనేది ఉంటుంది, పెన్గంగా ఎక్కువ ఫ్లోటింగ్ ఉంటుంది. అక్కడ ఏమైనా ఎక్కడైనా బ్యాక్ వాటర్ వచ్చినా కూడా, ఎక్కడైనా రోడ్డు పైన చెట్లు పడిపోయినా, ఎక్కడైనా ఫైర్ యాక్సిడెంట్స్ అయినా, మనం వెళ్ళే దారిలో ఇంకెక్కడైనా ఏమైనా ఆటంకాలు ఎదురైనా కూడా అక్కడ తక్షణ చర్యల కోసం ఈ DDRF టీమ్ను 20 మెంబర్స్తో ఫామ్ చేశారు. మేము అయితే బ్యాక్ వాటర్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ మేము రక్షించడానికి వెళ్తాం.
డీడీఆర్ఎఫ్ సహాయక చర్యలు చేపట్టేందుకు వారి దగ్గర మోటారు సహాయంతో నడిచే ప్రత్యేక పడవ ఉంది. ఈ పడవ ఒకేసారి 10 మందిని తీసుకువెళ్లే సామర్థ్యం కలిగి ఉంటుంది. నీట మునిగే వారి ప్రాణాలను కాపాడేందుకు వీలుగా వీరి వద్ద లైవ్ జాకెట్లు, లైవ్ బాయ్లు కూడా ఉన్నాయి. భారీ వర్షాల కారణంగా రోడ్లపై చెట్లు విరిగిపడి రాకపోకలకు ఆటంకం కలిగినప్పుడు వాటిని తొలగించేందుకు ఛార్జింగ్తో పనిచేసే రంపాలు కూడా ఉన్నాయి. నిర్మాణాలు కూలిపోయి శిథిలాల కింద చిక్కి గాయపడిన వారిని తరలించేందుకు స్ట్రెచర్ కూడా వీరి వద్ద అందుబాటులో ఉంది. ఇంకా విపత్తుల సమయంలో సహాయక చర్యలకు ఉపయోగించే పరికరాలు కూడా వీరి వద్ద అందుబాటులో ఉన్నాయి. విపత్తుల సమయంలో వివిధ ప్రభుత్వ శాఖల సమన్వయంతో పనిచేసేలా ఈ బృందం సిద్ధం చేశారు. మొత్తానికి విపత్తుల సహాయంలో డీడీఆర్ఎఫ్ స్థానికులకు భరోసా ఇస్తోంది. భారీ వర్షాలు కురిసినప్పుడు బిక్కుబిక్కుమంటూ జీవనం సాగించే అటవీ ప్రాంతాల్లోని ప్రజలకు డీడీఆర్ఎఫ్ ఏర్పాటు కొంత ధైర్యాన్నిచ్చిందని చెప్పవచ్చు. Bureau report, Doordarshan news.